Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పాతకాలం నాటి ఒక హెల్తీ రెసిపీ అండి. దీనిని అల్లం మురబ్బా అంటారు. దీనిని చలికాలంలో తప్పకుండా ఇలా చేసుకొని కనుక తింటే మనకు దగ్గు, జలుబు, అలాగే గొంతు నొప్పి, అలాగే కఫం ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. అంతేకాకుండా ఈ కాలంలో చాలామందికి గ్యాస్ ప్రాబ్లం కూడా ఉంటుంది కదా, అలాంటి వారు కూడా మనము భోజనం చేసిన తర్వాత ఈ అల్లం మురబ్బాని ఒక చిన్న ముక్క తిన్నా చాలు. రోజు కనుక ఒక చిన్న ముక్క తింటే మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇక్కడ అదేవిధంగా మనకు జీర్ణశక్తిని కూడా బాగా పెంచుతుంది. ఇది మనము పిల్లలకు కూడా అలవాటు చేయాలి. దీనిని ముందుగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇప్పుడు అల్లాన్ని ఇలా తొక్క తీసుకొని తొక్కంతా ఇలా తీసేసి శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ముందుగా మనము బెల్లాన్ని కూడా ఇలా మెత్తగా దంచుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా తరిగిన అల్లం ముక్కల్ని ఒక బౌల్లో తీసుకుందాము. ఈ కొలతతో కనుక చేశారనుకో మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసేవారైనా కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. ఇక్కడ ఒక కప్పు అల్లం ముక్కలను తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని చేత్తో మాత్రం అస్సలు ముట్టుకోకండి. ఎందుకంటే మనకు ఈ అల్లం రసం అనేది మనకి చెయ్యికి తగలడం వల్ల మనకి చెయ్యి అనేది మంట పుడుతుంది. అందుకనేసి ఇలా స్పూన్తో మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దీనంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మనం ఇక్కడ ఒక కప్పు అల్లానికి మనకు బెల్లం అనేది నాలుగు కప్పులు అనేది పడుతుంది. అలాగే ఇక్కడ ముందుగా ప్లేట్స్కి నెయ్యి రాసి పెట్టుకోవాలి. ఇలా ప్లేట్స్కి బదులు మనము బటర్ పేపర్ను కూడా వాడుకోవచ్చు. నా దగ్గర అయితే బటర్ పేపర్ లేదనేసి ఇలా ప్లేట్స్కే నెయ్యిని రాసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము ప్యాన్లోకి మనం ముందుగా మెత్తగా దంచుకున్న ఒక రెండు కప్పుల బెల్లాన్ని వేసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి రెండు కప్పుల చక్కెరను కూడా వేసుకుంటున్నాను.
ఇప్పుడు వీటన్నింటికి ఒక హాఫ్ కప్పు వాటర్ను కూడా వేసుకొని ఇదంతా బాగా కరిగించుకోవాలి. చాలా ఈజీగా మనకు రెసిపీ అనేది చేసుకోవచ్చు. ఇలా ఈ కొలతతో కనుక చేశారనుకో ఎప్పుడు చేయకపోయినా సరే ఫస్ట్ టైం చేసేవారైనా సరే పర్ఫెక్ట్గా చేస్తారు. మనకి రెసిపీ కూడా చాలా కష్టం అనేది కూడా కాదండి, చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. దీనిని ఒక సంవత్సరం పాటు కూడా మనము నిల్వ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు మధ్య మధ్యలో బెల్లాన్ని కలుపుకుంటూ మెత్తగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. అలాగే ఒక నాలుగు యాలక్కలను కూడా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా కరుగుతుంది కదా, మనము ఇందులోనే చిటికెడు ఉప్పుని అలాగే ఒక హాఫ్ స్పూను యాలక్కల పొడిని కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ మనం స్వీట్లో ఒక చిటికెడు ఉప్పు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. అలాగే ఫ్లేవర్ కోసము మనం ఇలా యాలక్కల పొడిని కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇవి ఇష్టం లేని వారు స్కిప్ చేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూనే బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇలా కరిగిపోయిన తర్వాత మనం ముందుగా అల్లాన్ని పేస్ట్ చేసుకున్నాం కదా, దాని అంతటినీ కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇలా కలుపుకుంటూనే ఉండాలి. అలాగే మనము ఈ బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత ఇలా పాకాన్ని అయితే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా మనం వాటర్లో కనుక కొంచెం ఇలా పాకాన్ని వేసామనుకో మనకి పాకం వచ్చిందో లేదో తెలుస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా మెత్తగా మనకి ఉండ అయితే చాలండి, మరి గట్టిగా పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. ఇలా ఈ విధంగా వచ్చిందనుకో మనకి ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం ముందుగా నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసుకొని ఇలా చల్లార్చుకోవాలి. ఇది చల్లారడానికి చాలా టైం పడుతుంది. చూసారు కదా మన వీడియోని. ఇప్పుడు దీన్ని ఇలా చల్లారిన తర్వాత ఘాట్లు పెట్టుకోవాలి మనకు కావలసిన సైజులో. ఇక్కడ ఇంకా చల్లారలేదు. ఇక్కడ చూసారు కదా, కొద్ది కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. మన వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీని ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. చూసారు కదా, మనకి ఎంతో ఈజీగా అల్లం మురబ్బా రెడీ అయిపోయిందండి. ఇలా పీసెస్ని జాగ్రత్తగా మనం ఇలా నీట్గా తీసేసుకోవచ్చు. మనకి ఇక్కడ